సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులందరికీ ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ, సతీ సమేత సప్తఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆది శంకరాచార్యుల అనుగ్రహంతో మరియు మనందరికీ గురువు గారు అయినటువంటి బ్రహ్మశ్రీ పత్రిజీ గారు, అమ్మ స్వర్ణమాలాంబ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, శైలేష్ మాస్టర్ గారి ఆశీస్సులతో ఈరోజు మనం సర్వం విశ్వమయం శ్రీ దేవి భాగవతం. శ్రీమాత్రే నమః. శ్రీ శ్రీదేవి భాగవతం నిత్య పారాయణ గ్రంథము.
శ్రీమాత్రే నమః.
పరాయణం, పారాయణం అంటే అంతిమ లక్ష్యాన్ని చేరుకోవడం. అలాంటి అద్భుతమైనటువంటి శ్రీ దేవి భాగవతంని మనకు వివరించడానికి వస్తున్నటువంటి వారు రాధా మేడం గారు. ఈరోజు మనకి పంచమ స్కందం మొదలవుతుంది. రాధా మేడం గారు, మీకు సర్వం విశ్వమయం గ్రూప్ తరపున స్వాగతం, సుస్వాగతం మ్యామ్. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. Thank you Rama మేడం.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
అందరికీ ఆత్మ ప్రణామాలు.
మీకు కూడా.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శృతి స్మృతి పురాణామాలయాం కరుణాలయాం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నారాయణ సమారంభం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరం. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతి ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం.
యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవం నారాయణి నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియార్వే బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణ ఏతి సమర్పయామి. శ్రీమన్నారాయణ ఏతి సమర్పయామి. శ్రీమాత్రే నమః. శ్రీదేవి భాగవతము ఈ రోజు నుంచి పంచమ స్కంధము. ఓం శ్రీమాత్రే నమః. నిన్నటి పారాయణలో మనము ఆ జనమేజయ మహారాజు అడుగుతున్నాడు, కృష్ణుడంతటి వాడు కూడా ఇలా బాధపడడం ఏంటి అంటే, అక్కడ తర్వాత జరిగిన విషయము, ఆయన శివదీక్ష తీసుకోవడం అంటే మనిషి మానవ దేహం ధరించినప్పుడు జరిగేవి ఎలా ఉంటాయో అవన్నీ వ్యాసుడు చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఏమైందో చూద్దాము. ఇక్కడ దివ్యము సర్వ పాప వినాశన వినాశకము అయిన శ్రీకృష్ణుని యొక్క చరిత్రను మనమందరము తెలుసుకున్నాం. అయితే అక్కడ మళ్ళీ జనమేజయ మహారాజుకి ఒక చిన్న సందేహం కలిగింది. అదేంటంటే, శ్రీకృష్ణుడు విష్ణుమూర్తి యొక్క అవతారం కదా, మరి అతడు శివుణ్ణి ఆరాధించడం ఏమిటి, పార్వతీదేవి వర వరమివ్వడం ఏమిటి? ఆ పార్వతీదేవి కూడా జగన్మాత అంశమే కదా, శివుడు కూడా అంతే, అందరూ ఆ అమ్మవారి అంశం నుంచే వచ్చిన వాళ్ళు కదా. మరి ఇలా వచ్చి కూడా ఆయన శివుణ్ణి ఆరాధించడం ఏంటి, ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది ఆ అనేసి అడుగుతున్నాడు. తానే స్వయంగా సర్వేశ్వరుడై ఉండి, అంటే కృష్ణుడు కూడా సర్వేశ్వరుడు, సర్వసిద్ధి ప్ర ప్రసిద్ధుడు. ఆయన సాధారణ సాధారణ మానవుడిలాగా ఆయన దేవుడై ఉండి మరొక దేవుణ్ణి ఉపాసించడం ఏంటి? శివదీక్ష తీసుకున్నాడు కదా స్వామి, ఆ విషయాన్ని మాట్లాడుతున్నాడు. అట్లా ఘోర నియమాలతో తపస్సు చేయడం ఏంటి, ఇదంతా వింతగా ఉంది, మరి దీనికి సమాధానం చెప్పండి అనేసి వ్యాసుణ్ణి అడుగుతాడు. అప్పుడు వ్యాసుడు చెప్తాడు, జనమేజయ మహారాజా, నువ్వన్నది నిజమే, శ్రీకృష్ణుడు నిజ నిజంగా జనార్దనుడే, ఆయన సర్వ కార్య నిర్వహణ సమర్థుడే, కానీ మనుష్య రూపం ధరించాడు కాబట్టి అన్ని రకాల వర్ణాశ్రమ ధర్మాలు అంటే జీవన విధానాలు అంటే మనుష్య భావాలను ఆచరించాలి, అంటే పెద్దలను గౌరవించడము, గురువులను పూజించడము, బ్రాహ్మణులను సత్కరించడము, దేవతలను ఆరాధించడము, ఇవన్నీ గృహస్థాశ్రమ ధర్మాలు. మరి అలా అవన్నీ ఆచరిస్తూ దుఃఖపడవలసిన విషయాలలో దుఃఖపడటము, సంతోషించాల్సిన విషయాలలో సంతోషించడము, ఇలా రకరకాల ఒక సమయంలో అపవాదులను కూడా ఆయన బాధపడడము, స్త్రీలతో అంటే ఏ జన్మలలో ఎలా వచ్చారో కూడా చెప్తున్నారు, స్త్రీలతో సంసార బంధాలను అనుభవించడము, సమయానుకూలంగా అతడు అరిషడ్ వర్గాలకు ఒక్కొక్కసారి లోనవ్వడము, ఒక్కొక్కసారి ఏంటి మానవ జన్మ తీసుకున్నప్పుడు అది జరుగుతుంది, సర్వసాధారణమే కదా. ఇవన్నీ గృహస్థుని యొక్క గుణాలు, అంటే మనుష శరీరంలో అంటే మానవ జన్మ ఎంతటి దేవుడైనా గాని మనిషి జన్మ తీసుకున్నప్పుడు వీటన్నిటికీ అతడు లోనయ్యే ఉంటాడు. అంటే గుణమయ శరీరము ధరించి గుణాతీతంగా ఉండడం ఎట్లా అంటే అన్ని అరిషడ్ వర్గాలను జయించడము చాలా కష్టం కదా. అతడు అంత మాయకే లోనై ఉంటాడు కదా. ఇంకొకటి సౌబాలి శాపం వల్ల మొత్తము యాదవ వంశము వినాశనమైంది శ్రీకృష్ణుని చరిత తీసుకుంటే. మళ్ళీ బ్రాహ్మణ శాపం వల్ల శ్రీకృష్ణుడి అవతారమే సమాప్తమైంది. వీటిని అన్నిటి నుంచి ఆయన తప్పించుకోగలిగాడా? మళ్ళీ కృష్ణ పత్నులను దొంగలు దోచుకున్నారు. మరి అర్జునుడు సన్నిధిలోనే ఉన్నాడు మహావీరుడు అర్జునుడు. మరి బాణాలు వేసి వాళ్ళను సంహరించగలిగాడా? అలాగే ప్రద్యుమ్నుడు చిన్న బాలుడుగా ఉన్నప్పుడు అతడు కూడా అపహరించబడ్డాడు. మరి ఆ సమయంలో కృష్ణుడు అడ్డుకోగలిగాడా? అసలు తెలుసుకోగలిగాడా? అందుచేతనే మనం గ్రహించవలసింది ఏంటంటే మనుష దేహము ధరించినప్పుడు ఎంతటి దైవాంశ సంభూతులైనా గాని దేవతలైనా గాని మనుష లక్షణాలు ఉంటాయి, అది అంతే. కాబట్టి నారాయణుడైనా నరనారాయణ అంశజుడైనా మానవుడు మానవుడే. శివుణ్ణి ఆరాధించడంలో అందులో ఆశ్చర్యం ఏముంది? ఆ శివుడు సర్వేశ్వరుడు, విష్ణుమూర్తికి కూడా ఆయన కారణభూతుడు, సుషుప్తాస్థాన నాథుడు. మళ్ళీ విష్ణువుకే పూజనీయుడైనప్పుడు విష్ణు అంశంలో ఉన్న కృష్ణాదులు పూజించడంలో అలా వింత ఏముంది? మొత్తము సర్వేశ్వరుడు ఆయన, ఆయనను పూజించడంలో వింత ఏముంది అనేసి ఈ రకంగా వ్యాసుడు చెప్తూ ఇంకా అసలు విషయానికి వస్తాడు. ఇక్కడ మనకి ఓంకారం గురించి వ్యాసుడు చెప్పడం జరిగింది. ఓంకారంలో అకారము బ్రహ్మ స్వరూపము, ఉకారము హరి స్వరూపము, మకారమేమో రుద్ర స్వరూపము. ఈ మూడు ఉంటాయని మనము తెలుసుకున్నాము. ఓంకారంలో మూడు ఉంటాయి స్థానాలు. అయితే ఇంకొకటి ఇక్కడ అతి ముఖ్యమైనది, కొంచెం అందరూ శ్రద్ధగా వినండి. నాలుగవ స్థానం కూడా ఉంది ఓంకారంలో. అదేంటంటే ఆ మహేశ్వరి, ఆ అమ్మవారి యొక్క అర్ధమాత్ర, ఆమె ఓంకారంలో అర్ధమాత్రగా ఉంటుంది. అర్ధమాత్రగా అంటే అది తుర్యక్ స్థితి, అంటే మోక్ష స్వరూపము, శూన్య పరబ్రహ్మ చైతన్య స్వరూపము. ఓంలో ఉన్న చైతన్య స్వరూపమే అమ్మవారు. అది మనము ధ్యానంలోనే తెలుసుకోగలుగుతాము. ఆ ఓంకార శబ్దంలో ఉన్న అర్ధమాత్ర స్వరూపము అమ్మవారు. అస్సలు శబ్దం ఉండదు, నిశ్శబ్దంగా ఉంటుంది. వీటిలో అతి బలమైనది ఆమె, ఆమె యొక్క అవతారమే. అందరినీ మించిపోయినది అమ్మవారు ఇక్కడ అని చెప్తున్నారు. అందుచేతనే ఆమె ఆది పరాశక్తి అని, సర్వోత్కృష్ట అని, శాస్త్ర నిష్కర్ష అని, అంటే అన్ని శాస్త్రాల సారము ఆ అమ్మవారేనని, అత్యున్నతమైనదనేసి, ఆమె ఓంకారంలో ఉన్న తురీయ స్థితి అనేసి, మోక్ష స్వరూపిణి అనేసి, శూన్య పరబ్రహ్మ స్వరూపము, శూన్య పరబ్రహ్మ పరమాత్మ స్వరూపము, పరమాత్మ చైతన్య స్వరూపములో ఉంది. ఓంకారంలో మూడు మకార ఉకార మకారాలతో పాటు అర్ధమాత్రగా మహేశ్వరి ఉంది అనేసి చెప్తున్నాడు. అకారో భగవాన్ బ్రహ్మప్యుకారః స్యాద్దగ్నిః స్వయం మకారో భగవాన్ రుద్రోప్యర్ధమాత్రా మహేశ్వరి ఉత్తరోత్తర భావేన ప్యుత్తమత్వం స్మృతం బుధైః అతః సర్వేషు శాస్త్రేషు దేవీ సర్వోత్తమ స్మృతః. ఇలా అమ్మవారు కూడా ఈ ఓంకారములో అర్ధమాత్రగా ఉంది అన్న విషయాన్ని ఇక్కడ వ్యాసుడు జనమేజయ మహారాజుతో పాటు మనందరికీ కూడా తెలియజేశాడు. ఆ జగన్మాత అర్ధమాత్రంగా అనుచర్యగా ఉన్నప్పటికీ ఆమె అత్యున్నతమైన స్థానంలో ఉంది. తక్కిన త్రిమూర్తులందరూ ఒకరిని మించి ఒకరు, ఎలా అంటే బ్రహ్మ కన్నా విష్ణువు, విష్ణువు కన్నా శివుడు, వీళ్ళందరూ ఒకరిని మించి ఒకరు అధి అధికులై ఉంటే శ్రీకృష్ణుడు శివుణ్ణి అర్చించడంలో సంశయించవలసిన విషయం ఏముంది అంటే ఇక్కడ బ్రహ్మను మించిన వాడు విష్ణువు, మరి విష్ణువుని మించిన వాడు శివుడు, మరి వీళ్ళందరినీ మించిన వాళ్ళు ఎవరు? ఇక్కడ సందేహించవలసిన పనే లేదు. ఆ జగదీశ్వరి, ఆ అమ్మవారు ఇక్కడ మొత్తము అందరికంటే మించిన స్థానంలో ఉంది. ఆ అమ్మవారి నుంచే వీళ్ళందరూ వచ్చారు, ఆమెనే మోక్ష స్వరూపిణి అనేసి చెప్తున్నాడు. వరదాన కోసమని బ్రహ్మదేవుడి ముఖద్వారం నుంచి ఆవిర్భవించిన రుద్రుడు మరొకడు ఉన్నాడు. మరి ఇంకా ఇక్కడ రుద్రుని గురించి చెప్తున్నారు. శివ శివుణ్ణే ఎందుకు ఆరాధించాడు అన్న విషయం మీద ఇక్కడ చర్చ జరిగింది. అయితే ఇంకా ఒక రుద్రుడేమో బ్రహ్మదేవుడి ముఖం నుంచి వస్తే, ఇంకా రెండవ రుద్రుడేమో మూల రుద్రుడు, ఆయన కూడా అవశ అంశావతారమే. ఇతడే అందరికంటే పూజ్యుడని మన పెద్దలందరూ చెప్తుంటారు. ఎవరిని? మూల రుద్రుడిని. ఇంకా ఇతనికి రుద్రుడికి ఈ ఉత్తమమైన ఆ ఉత్తమతత్వం ఎలా వచ్చిందంటే దేవి సాన్నిధ్యం వల్ల, అమ్మవారి వల్లనే ఇక్కడ పరమశివుడు కూడా ఉత్తమ స్థానంలో ఉన్నాడు అన్న విషయాన్ని తెలుసుకోమని చెప్తున్నారంటే ఓంకారం నుంచే ఉద్భవించారు వీళ్ళందరూ. ఆ ఓంకారంలో ఉన్న మూడు స్థానాల తర్వాత నాలుగవ స్థానమే అమ్మవారు. ఇక్కడ బ్రహ్మన్ తర్ బ్రహ్మను మించి విష్ణువు, విష్ణువుని మించి శివుడు, మరి ఈ ముగ్గురిని మించి ఎవరున్నారు? అమ్మవారు ఉన్నారు. కాబట్టి ఇలా జరిగింది అనేసి ఇవన్నీ చెప్పుకుంటూ వస్తున్నాడు. శివుణ్ణి అర్చించడంలో తప్పేమీ లేదు, మనుష్య జన్మ తీసుకున్నాడు కాబట్టి అతడు ఆరాధించవలసిందే. ఆ జగన్ అంటే అంటాడు కదా, శివుడుని ఆరాధించడం ఏంటి, మరి అమ్మవారు వచ్చి వరాలు ఇవ్వడం ఏంటి, అమ్మవారు వచ్చి నిన్న చెప్పడం జరుగుతుంది కదా, ఇంకా భవిష్యత్తు ఎలా ఉంటుందో శ్రీకృష్ణుడికి చెప్తుంది కదా, ఆ విషయమే వీళ్ళు మాట్లాడుకుంటున్నారు.
ఆ తర్వాత ఈ యోగమాయా ప్రభావం వల్ల శ్రీ మహావిష్ణువు ప్రతి యుగంలోనూ అవతారాలనేటివి ధరిస్తూ ఉన్నాడు. ఇందులో ఇంకా విచారించవలసిన అంశము ఏమీ లేదు. ఎందుకంటే ఆది పరాశక్తి ఆమె గనుక తన కనుబొమ్మలను కదిలిస్తే చాలు ఈ విశ్వం మొత్తము సృష్టి జరుగుతుంది, రక్షణ జరుగుతుంది, మరియు సంహారము కూడా జరుగుతుంది. అంటే అమ్మవారి యొక్క ఆది పరాశక్తి యొక్క కనుబొమ్మల కదలికతోటే ఇదంతా జరుగుతుంది, అంతకు మించి ఇంకా ఏమి లేదు. అంటే ఆమె ఎంత స- అత్యున్నతమైన స్థానంలో ఉంది అనే విషయాన్ని చెప్తున్నాడు. తర్వాత త్రిమూర్తులకు కూడా వాళ్ళకు కూడా ఆ అవతారాలను ఇచ్చింది ఆ జగన్మాతనే, ఆ జగజ్జననియే. ఇక్కడ సూతికా గృహంగా మారిన కారాగారము నుంచి శ్రీకృష్ణుణ్ణి తప్పించి గొల్లెపల్లెకు చేర్చింది ఎవరనుకుంటున్నావు? మనం కృష్ణావతారంలో కృష్ణుడు అక్కడ యశోద దగ్గరికి చేర్చబడతాడు కదా, అది ఎలా జరిగింది అనుకుంటున్నావు? మళ్ళీ ఇక్కడ ద్వారక అప్పుడుదప్పుడు ఎలా తయారైంది అనుకుంటున్నావు? ద్వారక యొక్క నగరం యొక్క నిర్మాణము. మరి పదహారు వేల యాభై ఎనిమిది మంది అక్కడ ఆ శ్రీమూర్తులు ఆ వాళ్ళు ఎవరి కళాంశతోటి సృష్టించారు? అది కూడా అమ్మవారి యొక్క కళాంశతోటే వచ్చారు కదా. వారికి శ్రీకృష్ణుడితోటి పరిణయం చేయించింది ఎవరనుకుంటున్నావు? వారి విలాసాలకు ఆ అతన్ని అలా ఎందుకు నియమించారనుకుంటున్నావు? ఇదంతా ఆ ఆది పరాశక్తి చేసిన లీలనే. ఎంతటి పురుషుడు అయినా గాని లోహ పాశాలతో బంధించడానికి ఒక్క విలాసవతి చాలు. అంటే వాళ్ళని ఎప్పటికప్పుడు బంధించడానికి అక్కడ ఏం జరుగుతుంది? అమ్మవారు తన మాయా సృ-, మాయా మాయతోటి ఇక్కడ బంధింపజేస్తుంది అన్న విషయాన్ని చెప్తున్నాడు. ఇలాగా ఏ కాపి బంధనా విధో యువతీ సమర్థా పుంసో యథా సృఢు సుదృఢ లోహ లోహమయం మహ లోహమయంతు దామా కిం నామా షోడశ సహస్రా శతార్ధకాస్య తం స్వీకృతం శుకమివాతి నిబంధయంతి. ఇట్లా సత్యభామ కోరిక తీర్చడానికి ఆయన పారిజాతంని అపహరించడము, బల ప్రదర్శ పద- ప్రదర్శనతోటి శిశుపాదులతో తరిమి కొట్టి ఇక్కడ రుక్మిణీదేవిని రాక్షస వివాహ పద్ధతిలో చేపట్టాడు. అంటే ఒక మానవ జన్మ తీసుకున్నప్పుడు అక్కడ ఆయన అలా చేయాల్సి వచ్చింది. అక్కడ ఆ విషయాన్ని కూడా చెప్తున్నాడు. ఈ పనులన్నిటికీ మూల కారణం ఏంటి అంటే ఆలోచించు ఒకసారి, ఇదంతా అహంకారం వల్లనే జరుగుతుంది. అంటే అదే శుభ అశుభ కర్మలకు అన్ని చేయిస్తుంది. మనుష్య జన్మ తీసుకున్నప్పుడు అహంకారం అనేది ఎలా వస్తుంది అనేది కూడా చెప్తున్నాడు. అంటే ఈ సృష్టికంతటికి అహంకారమే మూల కారణము.
జగత్తు మొత్తానికి అహంకారం అనేదే కారణం. ఎందుకంటే బ్రహ్మదేవుడు గాని విష్ణుమూర్తి గాని ఈ అహంకారాన్ని ఒకవేళ విడిచిపెడితే వాళ్ళు విముక్తులవుతారు. లేదంటే సంసార కర్మలు చేస్తూనే ఉంటారు. అహంకార విముక్తుడు విముక్తుడు, అహంకార బద్ధుడు బద్ధుడు. అంటే అహంకారాన్ని ఎప్పుడైతే వదిలిపెడతాడో వాడు అన్ని భవబంధాల నుంచి ముక్తుడు, విముక్తుడైపోతాడన్నమాట. వదిలి వదలలేడనుకో వాడు బంధంలో ఇరుక్కునే ఉంటాడు. అది ఎలాగా? ధనము, గృహము, సంతానము, సోదరులు, ఇల్లాలు, ఇవన్నీ నిజానికి ఇవన్నీ పెద్ద బంధనాలు కావు. కానీ ప్రాణికోటి ఈ మొత్తము ఉన్న స- సకల చరాచర సృష్టి ఈ అహంకారం ఒక్కటే అసలు సిసలైన బంధనము. మనం అనుకుంటాం కదా, ధనము, గృహము, పిల్లలు, అన్ని ఈ బంధాలు, సోదరులు ఇవన్నీ అనుకుంటాము. కానీ ఇదంతా కాదంట, దీన్ని మించినది ఇంకోటి ఉంది అరిషడ్ వర్గాలలో. అదేంటి? అసలు సిసలైన బంధనం అనేది ఏంటి అంటే అహంకారమే. దీన్ని మనము జయించాలి. న నారీ న ధనం గేహం న పుత్రా న సహోదరః బంధనం ప్రాణినాం రాజాన్ అహంకారస్తు బంధక. అంటే నేనే కర్తను, ఈ పనిని నేనే చేస్తున్నాను, నేనే చేశాను, ఇందుకు నేనే సమర్థుణ్ణి, ఇంకా ఇలా చేస్తాను అలా చేస్తాను ఇలా చెప్తూ ఉంటారు కదా. అంటే మానవుడు అలా చెప్తూ తనను తాను బంధించుకుంటున్నాడు. అంటే కారణం లేకుండా ఏ కార్యం అనేది జరగదు. అక్కడ ఏదైనా జరుగుతుంది అంటే దానికి ముందే అది ప్రణాళిక ఉండే ఉంటుంది. ఈ రోజు ఇప్పుడు మనం అందరం ఇక్కడ కలుసుకున్నామంటే ఇది ముందే ఎప్పుడో రాసి పెట్టి ఉంది. కానీ దీనికి కారణం నేనే, దీనికి కారణం నువ్వే ఇలా అని మనం మాట్లాడుకుంటాం కదా, అవన్నీ ఉట్టి మాటలే అనేసి చెప్తున్నారు. అహంకారమే అన్నిటికీ ఆది కారణము, మూల కారణము. మట్టి ముద్ద లేనిదే కుండలు తయారు కానట్లు అహంకారం లేకుండా ఏ కార్యం కూడా ఉత్పత్తి కాదు. ఆ విష్ణుమూర్తి జగద్రక్షణ చేస్తున్నాడంటే దానికి కూడా కారణము అహంకారమే. లేకపోతే అంతగా ఈ ఎందుకు ఇలా చింతామగ్నుడు అవుతాడు? అవతార ప్రవాహంలో ఎందుకు మునుగుతాడు? అంటే ప్రతిసారి ఆయన అవకా అవతారం ఎందుకు తీసుకుంటున్నాడు? ఆ అహంకారం నుంచే కదా ఈ మోహం అనేది పుడుతుంది. మోహం అంటే ఇక్కడ బంధము.
రాధా
చెప్పండి.
అక్కడ అదే ఇప్పుడు కొంచెం అక్కడ ఆగిపోయింది, అందుకే అది వినపడలేదు.
బ్రేక్ అయిందా?
ఆ కొంచెం ఒక చోట.
ఆ విష్ణుమూర్తి ఈ జగద్రక్షణ చేస్తున్నాడు అంటే దానికి కూడా మూల కారణం ఏంటంట అహంకారం అంట. ఆ అహంకారం అనేది లేదనుకో ఆయన ఎలాంటి చింత చేయడు కదా.
ఉమ్.
అక్కడ అవతార ప్రవాహంలో ఆయన ఎందుకు మునుగుతాడు అంటే ప్రతిసారి ఆయన అవతారం తీసుకుంటున్నాడు అంటే కూడా దానికి కారణం కూడా ఒకటి ఉంది. అదేంటి? అహంకారము. ఆ అహంకారం నుంచి పుట్టిన మోహము. మోహం అంటే బంధము, మాయ, అది ఎలా తప్పుదారిలో వెళ్ళడము. ఇది దీని వల్ల సంసారం అనేది ఏర్పడుతుంది. ఆ అహంకారమే లేకపోతే మోహము లేదు, ఆ సంసారము లేదు, ఆ మాయ అనేదే లేదు. మోహముల మోహమూలామహంకారః సంసారస్తతముద్భవః అహంకార విహీనానాం నమోహో నచ సంస్కృతిః. అంటే సత్వ రజ తమో గుణాలు ప్రధానంగా మనిషికి మూడు గుణాలు ఒకటి తర్వాత ఒకటి అంటుకొని ఉంటాయి కదా, అవే వాటి గురించే చెప్తున్నారు ఇక్కడ. విష్ణువు కూడా మహేశ్వరులు వీళ్ళందరూ కూడా అహంకార బద్ధులే, అస్వ అస్వ అస్వతంత్రులే. అంటే వీళ్ళు స్వతంత్రులు కారు. విష్ణుమూర్తి తన ఇష్టంగా అవతారాలను ధరించడం లేదు కదా. ఇలా ఈ రకంగా ఈ లోకంలో ఎలాంటి ఎంతటి మందబుద్ధి అయినా గాని ఒక గర్భ గర్భ కష్టాన్ని కోరుకుంటాడా అంటే మళ్ళీ మళ్ళీ అవతారం తీసుకోవాలని అనుకుంటారా? ఎంతటి విద్వాంసుడైనా అలా కోరుకోడు కదా. మరి అలాంటప్పుడు ఆ వాసుదేవుడు, ఆ శ్రీకృష్ణుడు అలాంటి అవతారాలను ఆయన ఇష్టపూర్వకంగా తీసుకున్నాడంటావా? వైకుంఠవాసం కంటే కూడా ఆ గర్భవాస సుఖము అది సుఖమేనా? అవి కష్టాలు కావా? విచారాలు, దుఃఖాలు ఇవన్నీ ఆయన అనుభవించడము ఇవి ఆనందదాయకమా చెప్పు అనేసి ఈ రకంగా ఆయన ఆయన కూడా ఆయన చేతిలో ఏం లేదు, ఆయన కూడా అస్వతంత్రుడు కనుక తప్పనిసరి అయిన అవతారాలను ఆయన ఆ యుగానికి ధరిస్తూ ఉన్నాడు. ఒకవేళ ఆయన స్వతంత్రుడే అయితే ఇలాంటివన్నీ జరగవు కదా. ఈ త్రిమూర్తులే కాదు, ఆ జగత్తు మొత్తము, ఈ సృష్టి మొత్తము ఆ యోగమాయకు వశమయ్యి ఉంది. ఉమ్ మాయాతంత్రాని బద్ధమే అంటే ఒక సాలెగూడులో సాలెపురుగు ఎలా పరిభ్రమిస్తూ ఉంటుందో మనము కూడా అందరము ఈ మాయా చక్రంలో అలాగే తిరుగుతూ ఉన్నాము. మాయా తంత్రి నిబద్ధాయే బ్రహ్మ విష్ణు హరాదయః భ్రమంతి బంధమాయంతి లీలయా చోర్ణనాభవత్. అంటే ఈ రకంగా ఆ యోగ శక్తి ప్రసంగ అంటే ఈ మహామాయ గురించి ఈ విధంగా వివరించాడన్నమాట ఇక్కడ వ్యాసుడు జనమేజయ మహారాజుకి. ఈ యోగ ప్రభావం ఎలా ఉందో నువ్వు తెలుసుకోవాలనుకుంటే అంటే ఈ చరాచర జగత్తు అంతా యోగ యోగేశ్వరి ఆధీనంలో ఉంది అన్న విషయాన్ని నువ్వు తెలుసుకోవాలంటే మళ్ళీ నేను రేపు నీకు తెలియజేస్తాను అని చెప్పడం జరిగింది. దీనితో ఈ పారాయణము సంపూర్ణం. సర్వం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్ర.
శ్రీమాత్రే నమః. బాగుంది మ్యామ్. శ్రీకృష్ణుడు,
శివుడు,
ఉమ్, శివుడు, ఎవరికి ఎవరు, నేను ఎక్కువ అంటే కాకుండా ఎవరికి ఎవరి తర్వాత ఎవరు, ఎవరి తర్వాత ఎవరు అనేది బాగుంది. Okay ma'am. ఆ, ఎవరైనా పాట పాడొచ్చు మ్యామ్.
మాణిక్యం గారు వచ్చారు కదా, పాడమనండి.
ఉమ్. కానీ
అమ్మవారు పాట బాగా పాడతారు ఆవిడ.
మ్యామ్ మీరు మ్యూట్ లో ఉన్నారు.
ఎవరు నేనే?
ఆహా, మ్యూట్, ఆహా, మన మాణిక్యాంబ మేడం.
మాణిక్యం గారా?
ఆ, ఓకే, ఇప్పుడు మాట్లాడు.
ఆహా, సరే. నిన్న మేడం బాగా పాడింది, మేడంని పాడనని అంటున్నా. నిన్న బాగా పాడింది అమ్మవారిది.
అవును.
మీరు బాగా పాడతారు, మిమ్మల్ని పాడమంటే ఏం చెప్తారు? పాడండి మేడం.
అవునా? సరే. రాముడంటారయ్య నిన్ను కృష్ణుడంటారు, రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు. రాముడంటారయ్య నిన్ను కృష్ణుడంటారు, రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు. అయోధ్యలోన రాముడంటారయ్య నిన్ను, మధురలోన కృష్ణుడంటారు. రాముడంటారయ్య నిన్ను కృష్ణుడంటారు, రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు. భద్రాచలంలోన రాముడంటారయ్యని, అయోధ్య ఉడిపిలోన కృష్ణుడంటారు. భద్రాచలంలోన రాముడంటారయ్యని, ఉడిపిలోన కృష్ణుడంటారు. రాముడంటారయ్య నిన్ను కృష్ణుడంటారు, రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు. సీతమ్మ మదిలోన రాముడంటారయ్య నిన్ను, రుక్మిణమ్మ మదిలోన కృష్ణుడంటారు. రాముడంటారయ్య నిన్ను కృష్ణుడంటారు, రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు. హనుమంతుని మదిలోన రాముడంటారయ్యని, గరుడన్న సేవలోన కృష్ణుడంటారు. రాముడంటారయ్య నిన్ను కృష్ణుడంటారు, రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు. వేల వేల గోపికలో కృష్ణుడొక్కడు, సీతమ్మ పక్కన రాముడొక్కడు. వేల వేల గోపికలో కృష్ణుడొక్కడు, సీతమ్మ పక్కన రాముడొక్కడు. రాముడంటారు నిన్ను కృష్ణుడంటారు, రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు. గోవుల కాపలి కృష్ణుడు అంటారు, యోగుల కాపలి రాముడు అంటారు. గోవుల కాపలి కృష్ణుడు అంటారు, యోగుల కాపలి రాముడు అంటారు. రాముడంటారయ్య నిన్ను కృష్ణుడు అంటారు, రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు. రాముడంటారయ్య నిన్ను కృష్ణుడు అంటారు, రాముడైన కృష్ణుడైన ఒక్కడు. జై శ్రీరామ్.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. చక్కగా చెప్పాడు. అందరినీ అందరినీ కలుస్తూ
బాబాడు.
చాలా బాగా అర్థవంతంగా పాడారు.
పాడారు.
ఈరోజు కృష్ణుడు వచ్చిన కృష్ణుడు కృష్ణుడు రాముడు, గోపికలు, సీత అందరు.
రాముడు అందరిని కలుపుకొచ్చారు.
ఎంతమంది ఎంతమంది గోపికలు ఉన్నా కూడా సీతారాముడే అంటారు కదా.
అంతే కదా, అంతే.
కరెక్ట్.
సీతారాముడు.
ఉమ్, బాగా చెప్పారు మ్యామ్. ఓకే, ఇప్పుడు మనము సెషన్ చేసుకుని భగవద్గీత సెషన్ మొదలు పెడదామా?
Okay ma'am.
Okay.
శ్రీమాత.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.